రక్తమునికే జయము. Hallelujah. Glory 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 glory. Hallelujah. యేసు రక్తమునికే జయము. Hallelujah. Glory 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 glory. హుషారుగా అందరూ కూడా ఉత్సాహముగా చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించుకుందాం. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చి దిగులాగున దేవుని ఆరాధించుకుందాం. అపోస్తులందరూ ఒక చోట కూడి దేవుని ఆరాధించినప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని వలె దిగి ఒక్కొక్కరి మీద వ్రాలినప్పుడు అందరూ దేవుని ఆత్మతో నింపబడ్డారు. క్రొత్త కార్యాలు, క్రొత్త భాషలు, క్రొత్త మేలుల చేత వారు తృప్తిపరచబడ్డారు. Hallelujah. Thank you Jesus. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Glory glory glory. హుషారుగా దేవుని నామాన్ని ఘనపరచుకుందాం. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసు రక్తమునికే జయము. Thank you Jesus. Hallelujah. యేసు రక్తం, పరిశుద్ధ రక్తం, పావన రక్తం, పరిశుద్ధ రక్తం, పావన రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, పరిశుద్ధ రక్తం, పావన రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తమునికే జయము. Hallelujah. Glory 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 glory. Hallelujah, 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 hallelujah. Thank you Jesus. యేసు రక్తమునికే జయము. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah. Glory. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. యేసు రక్తమునికే జయము. హల్లెలూయా. Glory glory glory. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు రక్తమునికే జయము. హల్లెలూయా. గ్లోరీ. ప్రార్థన చేసుకుందాం అండి. అందరూ తలలు వంచి చక్కగా ప్రార్థన చేయండి. అందరూ కూడా బిగ్గరగా గొంతెత్తి దేవుని నామాన్ని స్తుతించుకున్నాం. గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఎంతగానో దేవుడు మనకు తోడుగా ఉండి ఈ రోజున దేవుని సన్నిధిలో సజీవులుగా మనల్ని నిలబెట్టారు కదా. మంచి ఆరోగ్యముతో, ఆశీర్వాదాలతో, శాంతి సమాధానంతో, నెమ్మదితో దేవుడు మనల్ని చక్కగా నిలబెట్టారు, చల్లగా చూస్తున్నారు కదా. ఎవ్వరు కూడా మౌనంగా ఉండకుండా స్తోత్రాలు చెల్లించండి. ఇప్పటివరకు దేవుడు మనకు తోడుగున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తే ఎంతో మంచిది. స్తుతి చేయుట ఆయనకి ప్రీతికరమైన యాగమంట.
ఫ్రీగా చేసేదే కదా, మన నోటుతో డబ్బులు ఇచ్చి వెచ్చించేది కాదు. అందరూ కూడా చక్కగా దేవుని నామాన్ని గణపరచండి, స్తోత్రాలు చెల్లించండి. మీ అవసరతలు ఏమైనా ఉన్నా దేవుని దగ్గర అడగండి.